ipl 2023 ద్వారా అందరి దృష్టిని ఆకర్షించిన Rinku Singh ఆ తర్వాత టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆగస్టు నుంచి డిసెంబర్ 21 వరకు 12 టీ20లు, 2 వన్డేలు ఆడాడు. దీంతో బీసీసీఐ తీసుకున్న కొత్త రూల్ ప్రకారం అతడు ఐపీఎల్ శాలరీ కోటి రూపాయలు కావాల్సి ఉంది. కానీ మినిమం శాలరీ 50 లక్షలు ఉన్న అన్క్యాప్డ్ ప్లేయర్లకే బీసీసీఐ కొత్త నిబంధన వర్తించే అవకాశం ఉండడం Rinku Singh కు మైనస్ గా మారనుంది. ipl 2023లో 14 మ్యాచ్లు ఆడిన Rinku Singh 59.25 యావరేజ్ తో 149.53 స్ట్రైక్ రేట్ తో 473 పరుగులు చేశాడు. అంతకుముందు 2018 నుంచి కోల్కతా నైట్ రైడర్స్ కు Rinku Singh ఆడుతూనే ఉన్నాడు. బీసీసీఐ తీసుకున్న కొత్త నిబంధనల ప్రకారం ఎవరైనా అన్కాప్డ్ ప్లేయరు 2 ఐపీఎల్ సీజన్ల మధ్య టీమిండియా తరపున ఆడితే రెండో సీజన్ లో అతడికి ఐపీఎల్ శాలరీ పెరుగుతుంది. ఉదాహరణకు రజత్ పాటీదార్నే తీసుకుంటే 2022 సీజన్ లో ఆర్సీబీ ద్వారా ఐపీఎల్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక 2023 సీజన్ లో గాయం కారణంగా ఆడలేకపోయాడు. అయితే 2024 సీజన్ కోసం ఆర్సీబీ అతన్ని రిటైన్ చేసుకుంది. సౌత్ ఆఫ్రికాతో మూడో వన్డే ద్వారా వన్డేలోకి ఎంట్రీ ఇచ్చాడు. దీంతో అతడి ఐపీఎల్ శాలరీ 20 లక్షల నుంచి 50 లక్షలకి పెరిగింది. బీసీసీఐ కొత్త నిబంధనల ప్రకారం అన్కాప్డ్ ప్లేయర్ టీమిండియా తరపున ఒక్క మ్యాచ్ ఆడినా మరుసటి సీజన్ కు అతడు ఐపీఎల్ వేతనం 50 లక్షలు అవుతుంది. ఒకవేళ 5-9 మ్యాచ్లు ఆడితే 75 లక్షలు అవుతుంది. 10 మ్యాచ్లు ఆడితే కోటి రూపాయలు అవుతుంది. ఈ చొప్పున ఇప్పటికే 14 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన Rinku Singh వేతనం కూడా 2024 సీజన్ లో కోటి రూపాయలు కావాలి. కానీ Rinku Singh కు మాత్రం ఈ విషయంలో బ్యాడ్ లక్ అనే చెప్పవచ్చు. బీసీసీఐ తీసుకున్న కొత్త రూల్ ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్ కనీస వేతనం 50 లక్షలు ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ Rinku Singh ఐపీఎల్ వేతనం 55 లక్షలుగా ఉంది. దీంతో కోటి రూపాయలు కావాల్సిన అతడికి ఐపీఎల్ శాలరీ పెరగకుండా అలాగే ఉండనుంది. ఒకవేళ బీసీసీఐ సడలింపులు ఇస్తేనే రింకు ఐపీఎల్ వేతనం పెరిగే అవకాశం ఉంటుంది. లేకుంటే 55 లక్షలతోనే సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అతను వేలంలోకి వచ్చి ఉంటే ఖచ్చితంగా 10 కోట్లకు పైగా పలికేవాడు.